YSRCP పార్టీగా ఇప్పుడు ఒక 3 నిర్ణయాలు తీసుకున్నారు. ఆ 3 నిర్ణయాలు ఇక చూడండి, రాష్ట్ర రాజకీయాల్ని షేక్ చేయబోతున్నటువంటి 3 నిర్ణయాలు 100కు 100%. ఒకటి, ఢిల్లీలో ధర్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తానన్నారు. 2, రాష్ట్రపతికి కంప్లైంట్ చేస్తా ఉన్నారు. మూడోది, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటా ఉన్నారు. ఈ 3 నిర్ణయాలు రాష్ట్ర రాజకీయాల్లో షేక్ చేయబోతున్న 100కు 100% చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో హత్య రాజకీయాలు ఆగాలన్నా, ఆంధ్రప్రదేశ్లో దౌర్జన్యాలు ఆగాలన్నా, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి హింసాకాండ, non violence, attacks and common public ఎన్ని ఆగాలన్నా సరే ఒకే ఒక మార్గం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు మనం అనుకోవచ్చు, ఎక్కడో గ్రౌండ్ లెవెల్లో చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతుంటే దానికి ప్రభుత్వానికి ఏం సంబంధం అని మనం అనుకోవచ్చు. బట్ ఎక్కడో ఒక వ్యక్తి అత్యాచారం చేయాలి అనుకున్న వాడు ఆ గ్రౌండ్ లెవెల్లో ఇదిగో ఒకవేళ మా ప్రభుత్వం వచ్చింది, మరీ వైఎస్ఆర్సీపీ అంత కఠినమైనటువంటి నిర్ణయాలు ఏముండో, పోలీసులు మనకు తెలిసిన వాళ్ళే, రాజకీయ నాయకుడు మనకు తెలిసినోడే, ఎమ్మెల్యే మనకు తెలిసినోడే, నారా లోకేష్ గారే రెడ్ బుక్ మీద మీరు ఎవరైతే ఎక్కువగా కేసులు పెట్టుకుంటారో వాళ్ళకే పదవులు ఇస్తానని చెప్పి ఆ ప్రభుత్వం మారగానే భయంకరమైనటువంటి దాడులు జరగటంతో ఇవన్నీ న్యూస్ పేపర్లో రోజు న్యూస్ పేపర్లో చదివి, టీవీలో చదివి ఈ హింస చేసే వాళ్ళు they are self driven, they are motivated, they are self driven, motivated. Obviously ఒక భయం అనేది ఉన్నప్పుడు ఒక క్రైమ్ చేయడు. ఆ భయం నుంచి బయటకు వచ్చినప్పుడు క్రైమ్ ఈజీగా చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నంత వరకు ఆ భయం ఉంది. పోలీస్ వ్యవస్థ పర్ఫెక్ట్గా పనిచేసింది. ఏమన్నా చేయాలన్నా ఏమాత్రం చిన్న చిన్న వాటికి కూడా కేసులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు పోలీసులు చూస్తూ ఉండటంతో ఎక్కువగా ఈ యొక్క హత్య రాజకీయాలు చేసేవాళ్ళు కానీ, లేదా రాజకీయాలతో సంబంధం లేనటువంటి క్రిమినల్స్ కూడా they are self motivated, self driven. Maybe YSRCP అంతగా ఉండదేమో అనేటువంటి ఆ మైండ్లోకి వచ్చినప్పుడు ఏమైంది, ఈజీగా they go for a crime. ఇది ముఖ్యంగా రిజల్ట్ వచ్చి టీడీపీ గెలిచింది అనుకున్న రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి గ్రామంలో ఏదో గొడవ, ఏదో గొడవ, ఏదో ఒక భయం, ఎవడో ఒక మీద దాడి, ఎవరో ఒకరిని బెదిరించడం, ఫోన్ కాల్ చేసి బెదిరించడం, మా ప్రభుత్వం వచ్చిందిరా మీరెవరు అని చెప్పి గవర్నమెంట్ ఎంప్లాయీని బెదిరించడం, ఒకటే గోల. ఆంధ్రప్రదేశ్ అనేటువంటి రాష్ట్రాన్ని ఒక 45 రోజులుగా ఒక ఉడికిపోయేటువంటి నీళ్ళల్లో పడేసినట్టు పడేశారు రాష్ట్రాన్ని. భయకంపితులు అయ్యారు. మరి గ్రామీణ ప్రాంతాల్లో నేను చెప్పేది రాంగ్ కాదు. I spoken to so many villagers, spoken to so many villagers. నేను గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళిపోయినా గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది నాకు రోజు ఫోన్ చేస్తారు. ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు ఏదో గ్రామం నుంచి. అన్న ఇది ఏందన్నా, ఇది ఇక్కడ భయం వేస్తుంది ఇట్లా వెళ్ళాలంటే, వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఎందుకు భయం? ప్రభుత్వం వస్తే, ప్రభుత్వం మారితే భయం ఏంటి? ప్రభుత్వం మారితే ప్రజలు ఎందుకు భయపడాలి? ప్రజలు ఆనందపడాలి కదా, ప్రజలు సంతోషపడాలి కదా, ప్రజలు ప్రశాంతంగా ఉండాలి కదా, ప్రజలు హ్యాపీగా ఉండాలి కదా. భయపడటం ఏంటి? ప్రభుత్వం మారితే భయపడటం ఏంటి? ఇది తెలుగుదేశం వాళ్ళు మరి ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారో కానీ చంద్రబాబు నాయుడు గారిని ఆత్మవిమర్శ చేసుకోమనండి. చంద్రబాబు నాయుడు గారి this is the fourth term. Chandrababu Naidu గారు అధికారంలోకి రావటం ఇది నాలుగోసారి. గత 3 సార్లు ఇలా జరగల, గత 3 సార్లు జరిగినా ఇంత జరగల. ఆయన ఆత్మవిమర్శ చేసుకోమని, చంద్రబాబు నాయుడు గారిని ఆత్మవిమర్శ చేసుకోమనండి. టీడీపీ నాయకులు ఆత్మవిమర్శ చేసుకోండి, జనసేన వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోండి, బీజేపీ వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు జరుగుతుంది ఏంటి, దాడులు ఏంటి, అక్కడ జరుగుతున్నటువంటి ప్రజల మీద జరుగుతున్నటువంటి అరాచకాలు ఏంటి అనేది మీరు సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ చేసుకోండి. సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ చేసుకొని నిజంగా మనం చేస్తుంది రైటా రాంగ్ అనేది మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ, బహుజనవాదులు, కమ్యూనిస్టులు ఎవరు చూడలే, అందరికీ స్కీములు ఇచ్చుకుంటా పోయారు. అందరికీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the party స్కీములు ఇచ్చుకుంటా పోయారు. మీరు అధికారంలోకి రాగానే ఒక సెక్షన్ ఆఫ్ గ్రూప్, మీకు ఓటైన వాడు భయపడుతున్నాడు, వైసీపీ వాళ్ళు భయపడుతున్నారు, దళితులు భయపడుతున్నారు. ఎందుకంటే దళితుల్లో మెజారిటీ కొద్దిగా వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారు, మైనారిటీస్ భయపడుతున్నారు, కొద్దిగా వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారు. దాడులు జరుగుతున్నాయి గ్రామీణ ప్రాంతాలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దాడులు జరుగుతున్నాయి. ఒక కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా దాడులు చేస్తున్నారు అన్నటువంటి రూమర్ వినిపిస్తుంది. అంటే దాడులు చేయకపోయినా భయపెడుతున్నారు. ఏ ఇది మా ప్రభుత్వం రా, ఏంటి మీరు జాగ్రత్త కబడ్దారని కానీ భయపడుతున్నారు అక్కడ గ్రామీణ ప్రాంతాల ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు has taken wonderful decision. Delhi shake అవ్వాలి అని నేను కోరుకుంటున్నా. మన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఎవరెవరైతే నాయకులు ఉన్నారో ఢిల్లీలో ధర్నా చేస్తారు. ఢిల్లీలో ధర్నా చేసి దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రానికి, దేశంలో ఉన్న ప్రతి జర్నలిస్టు కూడా దీన్ని నోటీస్ చేయాలి. They have to telecast the entire భారతదేశం మొత్తం తెలియాలి ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో. ఎస్, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందనే దేశం మొత్తం జరగాలంటే ఒకటే తెలియాలంటే ఒకటే మార్గం, ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేయడం. జగన్మోహన్ రెడ్డి గారు వండర్ఫుల్ డెసిషన్ తీసుకున్నారు. ఢిల్లీ వెళ్తారు, ఢిల్లీని షేక్ చేయబోతున్నారు 100కు 100% త్వరలో. అండ్ రాష్ట్రపతికి కంప్లైంట్ చేయాల్సిందే. ప్రధానమంత్రి గారు ఏమి రెస్పాండ్ అవ్వట్లేదు.
రైట్? హోమ్ మినిస్టర్ ఇప్పుడు సెంట్రల్ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు రెస్పాండ్ అవ్వట్లేదు. వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవుతారు? వాళ్ళు ఏమైనా చంద్రబాబు నాయుడు గారిని ఏమనంటే అక్కడ గవర్నమెంట్ పడిపోయిందని భయం, వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్లో ఉన్నారు. ఒకవేళ వాళ్ళకి తెలిసినా కూడా ఆంధ్రప్రదేశ్లో గొడవలు జరుగుతున్నాయి, ఈ మనం దీన్ని అడ్డుకోకపోతే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో భాగం కాదా? ఆంధ్రప్రదేశ్లో ఇంత గొడవలు జరుగుతున్నప్పుడు, ఇంత అరాచక పాలన జరుగుతున్నప్పుడు, ఆంధ్రప్రదేశ్లో ఇలాంటివి జరుగుతున్నప్పుడు సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ అనేది ఇంటర్ఫియర్ చేసుకోవాలి యాక్చువల్గా. బట్ ఎందుకు ఇంటర్ఫియర్ చేసుకోవట్లేదు? ఎందుకంటే వాళ్ళు కూడా డిఫెన్స్లో ఉన్నారు. ఏమైనా గట్టిగా మాట్లాడితే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అండి ఇండియా కూటమికి మద్దతు ఇస్తారేమో, మన గవర్నమెంట్ పడిపోయిందని వాళ్ళ డిఫెన్స్లో ఉండి, ఇక్కడ ఎవరికి వాళ్ళు డిఫెన్స్లో ఉండి ప్రజలు కాపాడేది ఎవరు? ఎవరికి వాళ్ళు డిఫెన్స్లో పడితే ప్రజలను కాపాడేది ఎవరు? రైట్? అండ్ మూడోది, గవర్నర్ని మేము అడ్డుకుంటామన్నారు. ఎస్, అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో వెళ్ళి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోవాలి. గవర్నర్ కూడా తెలియాలి. గవర్నర్కి ఎన్ని లెటర్లు ఇచ్చారు వీళ్ళు వెళ్ళి? గవర్నర్కి ఎన్ని లెటర్లు ఇచ్చారండి? వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెళ్ళటం, గవర్నర్ని కలవటం, లెటర్ ఇవ్వటం, లెటర్ చదువుకోవటం, గవర్నర్ గారు తీసుకెళ్ళి జనరల్గా నార్మల్ ప్రాసెస్. గవర్నర్ గారు ఏం చేస్తారు? ఒక లెటర్ ఇవ్వగానే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి డైవర్ట్ చేస్తారు. ఇదిగో సార్ సో అండ్ సో ఇక్కడ దాడులు జరుగుతున్నాయి అనగానే forward to home department, home మినిస్ట్రీకి పంపిస్తారు దాన్ని. ఎందుకంటే సోషల్ వెల్ఫేర్లో దళితుల మీద ఏదో జరుగుతుంది అనగానే forwarded to social welfare department. పాపం ఆయన ఈ గవర్నర్ చేయగలిగింది అదే. That's all what he can do. But అయినా గవర్నర్ కొన్ని అపరిమితమైన పరిమితులు ఉన్నాయి. ఆయన అనుకుంటే కంట్రోల్ చేయగలడు. అది చెయ్యాలంటే గవర్నర్కి హీట్ తగలాలి. హీట్ తగిలితేనే చేస్తాడు, లేకపోతే చేయడు. ఎస్, గవర్నర్ యొక్క ప్రసంగాన్ని అడ్డుకుంటామన్నారు. అసెంబ్లీకి వెళ్ళండి, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ప్రశాంతమైనటువంటి ఒక ఫ్రిడ్జ్ లాగా ఉంచండి, పొయ్యిలాగా ఉంచకండి. Don't make it is a burning coil. You are making Andhra Pradesh a burning coil. Make it as a ice cream లాగా చల్లగా ఉంచండి చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. Thank you.